కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు tdp కార్యాలయంలో మైనార్టీ నాయకుల సమావేశం ఘనంగా జరిగింది. మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని నాయకులు స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇమాము మౌజన్ల వేతనాల చెల్లింపుల కోసం విడుదల చేసిన 90 కోట్ల నిధుల పట్ల మైనార్టీ ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. రెడ్డిల అభివృద్ధి పట్ల tdp ప్రభుత్వం దీనికి సంబంధించి ఎప్పుడూ ముందుంటుందని చెప్పారు. ఈ సందర్భంగా సీఎం chandrababu, మైనార్టీ న్యాయశాఖ మంత్రి ఫరూక్, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జనేశ్వర రెడ్డికి ఎమ్మిగనూరు మైనార్టీ తరపున కృతజ్ఞతలు తెలిపారు.
నారా chandrababu గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం. ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు జామియా మసీద్ కమిటీ సభ్యులు అధ్యక్షత వహిస్తూ సాబీర్ అన్న గారి ఆధ్వర్యంలో మైనార్టీ నాయకులందరూ సమావేశం ముఖ్య కారణం ఏమంటే, మన రాష్ట్ర కూటమి అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ముస్లిం మైనార్టీల కోసం మొన్న తుమ్మలపల్లిలో జరిగినటువంటి కార్యక్రమంలో మైనార్టీల కోసం ఎంతో దృష్టి వహించి 90 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి మసీదులకు, ఇమాంలకు, మౌజన్లకు గౌరవ వేతనంగా ఇస్తూ మరి మైనార్టీల పక్షపాతిగా ఉన్నటువంటి నారా chandrababu నాయుడు గారికి ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం మైనార్టీలందరం కలిసి పాలాభిషేకం చేస్తూ మరియు కృతజ్ఞతలు తెలుపుతూ మన ముఖ్యమంత్రి వర్యులు గారికి, మైనార్టీ శాఖ మంత్రి ఫారూక్ అన్న గారి, ఫారూక్ సార్ గారికి, అలాగే మైనార్టీ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి, అలాగే వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి, షేక్ అజీజుల్ గారికి, అలాగే హజ్ కమిటీ చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎమ్మిగనూరు నియోజకవర్గం జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు రాష్ట్రంలో మైనార్టీల కోసం మైనార్టీల పక్షపాతిగా ఏదైనా ప్రభుత్వం ఉంది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీ ఒకటే.